ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో. ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
లేదు కృష్ణాకి నీళ్లు కావాలంటే అక్కడి నుంచి కిందికి తీసుకొస్తాం. ఓసారి నాగార్జున సాగర్లో సర్ప్లస్ వాటర్ వస్తే ఇప్పుడు మొన్న ఎనిమిది వందల టీఎంసీ సముద్రంలో అయిపోయినాయి. ఆ వన్ వంద యాభై టీఎంసీ అక్కడే పెట్టుకుంటాం. సో that flood కంట్రోల్గా పనికి వస్తుంది. రెండోది రిజర్వాయర్స్ బ్యాలెన్సింగ్గా పనికొస్తాయి. ఇప్పుడు నలభై ఐదు టీఎంసీ నీళ్లు మనకు పులిచింతలు ఉంది, ఇది వన్ ఫిఫ్టీ పెడతాం. రేపు అవసరమైతే టూ హండ్రెడ్ చేస్తాం. ఆ తర్వాత దాన్ని పెంచుకోవాలంటే ఫోర్ హండ్రెడ్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీకు సైమల్టేనియస్గా పోలవరంలో one eighty T M C of water పెట్టుకునే అవకాశం ఉంది. అక్కడ one fi one eighty T M C of water పెట్టుకోగలుగుతాం. ఇక్కడైతే ఫోర్ హండ్రెడ్ పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. సో this is a బ్రాడ్గా కాన్సెప్ట్. దీనికి ప్రభుత్వం చాలా సీరియస్గా ఆలోచిస్తున్నాం. ప్రజల్లో కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇది మేజర్ ప్రాజెక్ట్, ఇది ఇది చరిత్ర తిరగరాయబోయే ప్రాజెక్ట్ ఇది నా లెక్క ప్రకారం. అందుకే నేను దీన్ని కూడా ఆలోచించి ఆలోచించి అందరితో ఆలోచించిన తర్వాత జలహారతి, telugu తల్లికి జలహారతి. So this is the work we want to do. ఇది చేసి ఈ రాష్ట్రానికి రాబోయే తరాలకి ఎలాంటి సమస్య, నీటి సమస్య లేకుండా చేయగలిగితే ఇక్కడవన్నీ ఆటోమేటిక్గా మనం చేసేదాన్ని బట్టి చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. This is where I wanted to interact with you. మీకు అందరికీ
సార్, దీనికి ఫండ్స్ ఎలా అండ్ టైం ఎంత పడుతుంది?
డబ్బులుంటే తొందరలో అయిపోతుంది. త్రీ ఫోర్ మోడల్స్ ఆలోచిస్తున్నాం. ఒక మోడల్ మనం ఎంతవరకు ఫ్లెక్సిబిలిటీ తీసుకోగలుగుతాం. నేను ఫస్ట్ టైం ఫైనాన్స్ మినిస్టర్ కూడా మాట్లాడాను. వారితో మాట్లాడినప్పుడు నేను అడిగింది ఏంటంటే, ఈ ప్రాజెక్ట్ని కానీ మనం చేయగలిగితే చాలా ఉపయోగపడుతుంది. పిఎం గారు కూడా చాలాసార్లు ఇంట్రా రివర్ లింకేజ్ చేయమంటున్నారు. This is the perfect model for that. కాబట్టి ఎందుకు మనం స్టార్ట్ చేయకూడదని అడిగాను. వారు కూడా వర్కౌట్ చేస్తామని హామీ ఇచ్చారు. ఎంతవరకు వర్కౌట్ చేస్తారో చేయాలి. ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇప్పుడు పంపిస్తున్న వారికి పంపించిన తర్వాత ఒక హైబ్రిడ్ మోడల్లో వర్కౌట్ చేయాలి. కేంద్రం ఏమంటే మొత్తం ఇచ్చే పరిస్థితిలో ఉంటారు. కొంత వాళ్ళు పెట్టుకొని, కొంత మనం పెట్టుకొని, కొంత హైబ్రిడ్ మోడల్లో ఎవరైనా కానీ వచ్చి చేస్తానంటే అలాంటి ప్రైవేట్ పార్టీస్ కూడా ఒక ఇరవై ఇరవై సంవత్సరాలకు రీపేమెంట్ కానీ పోగలిగితే it is a game changer అవుతుంది. ఒకేసారి మనం పే చేయలేం. ఆదాయం కూడా ఫస్ట్ ఇయర్ నుంచే వస్తుంది. నీళ్లు వస్తాయి. డబ్బులుంటే త్రీ ఇయర్స్లో కంప్లీట్ చేయొచ్చు.
సార్, ఈ ప్రాజెక్ట్ ఆల్రెడీ పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి బొల్లాపల్లి ప్రాజెక్టు కాదు.
లేదు, బొల్లాపల్లి చేయలేదు. టెండర్లు పిలిచాం, ఇంకా ఏం కాలేదు. వర్క్ స్టార్ట్ అయింది కానీ నామినల్ వర్క్ అయింది.
మెగా కంపెనీ
బొల్లాపల్లి కాదు అది, అప్పుడు ఇచ్చాం, మెగాకి ఇచ్చాం,
కొంత కొంత డబ్బులు ఇచ్చారు.
సార్, అడిషనల్ ఏరియా ఎంత ఇరిగేట్ అవుతుంది సార్?
కొద్దిగా పార్ట్ వన్ ఇచ్చాం.
ఎంత అడిషనల్ ఏరియా ఇరిగేషన్ ఇరిగేట్ అవుతుంది?
ఏంటి
అడిషనల్ ఏరియా ఎంత ఇరిగేట్ అవుతుంది సార్ ఈ ప్రాజెక్ట్?
ఇంకా మీకు స్కై is the limit. అన్ని మీకు ఏమైందంటే ఎక్కడికక్కడ నీళ్లు ఉన్నాయి, మీకు మొత్తం ఆయకట్టు అంతా ఇరిగేషన్కి వస్తుంది. అక్కడి నుంచి స్మాలర్ లిఫ్ట్లు పెట్టుకోవాలి మనం. ఇప్పుడు ఇది కుప్పం వరకు వెళ్తుంది, కుప్పం వరకు ఇంతవరకు ఆయకట్లు ఎంత స్థిరీకరణకు వచ్చేస్తుంది. అటు కర్నూలు, అనంతపూర్, కడప, చిత్తూరు, ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ అన్ని డిస్ట్రిక్ట్స్ వాటర్ వస్తాయి. అక్కడ చిన్న చిన్న లిఫ్ట్లు పెట్టుకొని మనం కొంచెం దూరం తీసుకుపోతే సరిపోతుంది. ఇది అన్మెజరబుల్ నేను నా లెక్క ప్రకారం. మా వాళ్ళు ఊరికే పక్కన పోయే నీళ్లు లెక్కేస్తున్నారు, అది కాదు. ఇది ఆల్ రిజర్వాయర్లో నీళ్లు ఉంటాయి. రెండోది, అక్కడి నుంచి స్మాలర్ లిఫ్ట్ వల్ల ఇంకా కనెక్టివిటీ పెరిగిపోతుంది. Water security for agriculture, for industry, for drinking water, environment.
ఇది per cost per acre cost ratio లెక్కేస్తారు కదా సార్, అది ఎంత వస్తుంది?
అంటే ఫర్ ఏకర్ కూడా కాస్ట్ రేషియో కూడా ఇది అందదు. ఎందుకంటే కొత్తగా ఆయకట్టు క్రియేట్ చేస్తే మీరు చెప్పేది కొత్త ఆయకట్టు వస్తుంది, ఎగ్జిస్టింగ్ రిజర్వాయర్స్ని నెక్స్ట్ ఎన్హాన్స్మెంట్కి వెళ్తుంది అన్నిటికీ. ఇప్పుడు ఈ సంవత్సరం మంచి వర్షాలు పడ్డాయి, శ్రీశైలం నుంచి కూడా నీళ్లు వచ్చాయి, జాగ్రత్తగా ఆపరేట్ చేసాం, ఏడు వందల యాభై టీఎంసీ నీళ్లు ఉన్నాయి. That is a wealth. ఆ నీళ్లు రాలేదనుకోండి అక్కడే ఉంటాయి. ఇప్పుడు దానికి మళ్ళీ హంద్రీనీవా పెంచుతున్నాం, కెనాల్ పెంచి ఆ నీళ్లు డిశ్చార్జ్ చేసిపోవడానికి. అవన్నీ కూడా వేరియస్ కెనాల్స్ కూడా కొన్ని కొన్ని ఇంకా పూర్తి కాలేదు, అవి కూడా చేయాలి, అవి కూడా వర్కౌట్ చేస్తాం. చిన్న చిన్న రిజర్వాయర్స్ అయినాయి, కెనాల్స్ కానట్టు కొన్ని ఉన్నాయి, దానికి కూడా ఏం చేయాలి. ఇప్పుడు ఉదాహరణకు మీరు చూస్తే నేనున్నప్పుడు అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ని ఫంక్షన్ తీసుకొచ్చాను. ఇప్పుడు fifty percent of lift irrigations are defunct. పది లక్షల ఎకరాలు లిఫ్ట్ ఇరిగేషన్ కింద ఉన్నాయి, దాంట్లో నాలుగు నుంచి ఐదు లక్షల ఎకరాలు డీఫంక్ట్ అయిపోయినాయి.